ఆరోగ్య అభిలాషులారా, నా ఈ కార్యక్రమాలన్నింటినీ వీక్షిస్తున్నటువంటి మీకు నేను ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి సలహాలు, సూచనలు ఏవైతే ఉన్నాయో మీరు అందరూ కూడాను చక్కగా ఈ యొక్క పాయింట్స్ అన్నిటినీ కూడాను మీరు అవసరమైతే ఒక నోట్స్ తీసుకొని వీటిని ఒక రికార్డుగా పెట్టుకొని మీరు ఆపదలో ఉన్నప్పుడు, అవసరాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఈ రికార్డుని మీరు మెయింటైన్ చేసుకుంటూ ఎవరైతే మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీ కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తెలిసిన వారు కావచ్చు, దూర బంధువులు కావచ్చు, ఎవరైతే వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారో, ఎవరైనా మీకు ఫోన్ చేసినా లేదా మీ పక్క నుండి మీకు చెప్పినా మీరు వెంటనే వారికి ఈ వీడియో షేర్ చేయండి. వారికి వెంటనే మీరు ఈ పాయింట్ని గుర్తించి వారికి ప్రెజర్ చేయండి. ఈ విధంగా మీరు చేయడం ద్వారా ఆపద కాలంలో, ఎమర్జెన్సీలో మీరు వారిని రక్షించిన వారు అవుతారు. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, ప్రతి క్లాస్ని మీరు విడవకుండా చాలా చక్కగా నేర్చుకొని మీరందరూ కూడాను మీ ఆరోగ్యం మీ చేతుల్లో, రివర్స్ లో మన ఆరోగ్యం మన చేతుల్లో అనేటటువంటి కాన్సెప్ట్ ద్వారా ప్రతి ఒక్కరూ మీకు మీరు మీ కుటుంబానికి డాక్టర్ అవ్వాలని కోరుకుంటూ.
ఆరోగ్య అభిలాషులారా, ఈ యొక్క పదిహేనవ ఆక్యుప్రెషర్ క్లాస్లోకి మీ అందరికి కూడాను స్వాగతం, సుస్వాగతం. మరి ఈ యొక్క ఆక్యుప్రెషర్ క్లాసులో మనం అందరం కూడాను ఈరోజు ఒక చక్కటి ఆక్యుప్రెషర్ పాయింట్ గురించి తెలుసుకుందాం. మరి సమస్య వచ్చేసి ముఖ్యంగా ముప్పై సంవత్సరాలు, ముప్పై ఐదు సంవత్సరాలు, నలభై సంవత్సరాలు పైబడిన వారందరూ కూడాను సఫర్ అయ్యేటటువంటి సమస్య మోకాళ్ళ నొప్పులు. ముఖ్యంగా మనం గమనించాల్సినటువంటి విషయం, మోకాళ్ళ నొప్పులు ఎందుకు వస్తాయి? మనం ఇక్కడ కారణాలు గమనించినట్లయితే మొదటిది వాత దోషాలు. వాత దోషాల్లో మనం గమనించినట్లయితే ఇండైజెషన్, గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, తర్వాత జాయింట్స్లో లూబ్రికేషన్ తగ్గిపోవడము, తర్వాత జాయింట్స్లో గుజ్జు తగ్గిపోవడము, మైక్రో మరియు మ్యాక్రో సర్క్యులేషన్స్ పూర్తిగా తగ్గిపోవడం ఇక్కడ మనం గమనిస్తూ ఉన్నాము. మరి ఆరోగ్య అభిలాషులారా, మరి ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ముఖ్యంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులతో బాధపడేటటువంటి మీరు తీసుకోకూడనివి అందులో మొదటిది ఫ్రై ఫుడ్స్. బాగా డీప్ ఫ్రై చేసినటువంటి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ తీసుకోకూడదు. రెండవది కూల్ డ్రింక్స్ కానీ కూల్ వాటర్ కానీ త్రాగకూడదు. మూడవది వైట్ ఫుడ్స్, ముఖ్యంగా తెల్లటి రైస్ కానీ, షుగర్ కానీ, మైదా కానీ, గోధుమలు కానీ ఇలాంటి వాటికి దూరంగా ఉండాలి. అండ్ తర్వాత వచ్చేసి ఇందులో ముఖ్యంగా పాల పదార్థాలు, అందులో పాలు, పెరుగు పదార్థాలను పూర్తిగా అవాయిడ్ చేయడం చాలా మంచిది. తర్వాత మనకు వచ్చేసి ఇంకా ఈ యొక్క ఇప్పుడు తీసుకోవలసినటువంటి విషయాలు ఏంటంటే, మొదటిది ముఖ్యంగా వెజిటేబుల్స్ బాగా తీసుకోండి. ఆకుకూరలు, కూరగాయలు బాగా తీసుకోండి. పండ్లు ఆహారంలో భాగంగా విరిగిగా ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. అండ్ తర్వాత వచ్చేసి వీలైనంత కొద్దీ పూర్తిగా కాకుండా హాఫ్ బాయిల్డ్ ఫుడ్ తీసుకోండి. తర్వాత వెజిటేబుల్స్లో లేడీస్ ఫింగర్, బెండకాయల్ని పచ్చిగా తినడం కానీ లేదా లైట్గా వాటర్లో ఉడికిచ్చి హాఫ్ బాయిల్డ్గా మీరు తీసుకునే ప్రయత్నము చేస్తూ ఉండండి. ఈ విధముగా మార్పులు చేసినట్లయితే ఆరోగ్యానికి ఎంతో మంచిది. లాస్ట్ బట్ not least, మీరు రోజు మొత్తంలో మీరు ఎంతవరకు మీ శరీరము వాటర్ కావాలో మీ యొక్క వయసును బట్టి, మీ యొక్క బరువును బట్టి, మీ యొక్క హైట్ను బట్టి మీకు ఎంత వాటర్ అవసరమో అంత వాటరు త్రాగుతూ ఉండండి. కానీ మీరు భోజనము చేసేటప్పుడు వాటరు త్రాగకూడదు. భోజనము నెమ్మదిగా చేయాలి. తగు అవసరాన్ని బట్టే మీరు వాటర్ తీసుకున్న చాలా మంచిది. ఆరోగ్య అభిలాషులారా, మరి మన ఆక్యుప్రెషర్లో మనము ఈ యొక్క పాయింట్స్ ని గుర్తించి ఈ పాయింట్స్ కి చక్కటి ట్రీట్మెంట్ ఇప్పుడు మనం నేర్చుకుందాము. మనం ముఖ్యంగా గుర్తించాల్సినటువంటి పాయింట్స్ వచ్చేసి మనము మన యొక్క అరచేతులు, మన క్లాస్ వన్ లో మనం నేర్చుకున్నాం. క్లాస్ వన్ లో మనం ఏం నేర్చుకున్నాం? ఇది మన శరీరము, ఇది తల, ఇది రెండు చేతులు, రెండు కాళ్ళని మనం తెలుసుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు మన యొక్క కాళ్ళని ఎక్కడ తీసుకుందాము? మోకాళ్ళని ఇక్కడ మనం గుర్తిద్దాము. ఓకేనండి. మళ్ళీ రెండో చేతికి కూడా మనం చక్కగా ఇక్కడ మోకాళ్ళని మనం గుర్తిస్తున్నాము. గమనించారా? రైట్. ఇప్పుడు ఈ యొక్క పాయింట్స్లలో చక్కగా ఈ విధంగా ప్రెజర్ చేయండి. Press, release, press, release, press, release, press, release, press, release, press, release. అదేవిధంగా press, release, press, release, press, release. ఈ విధంగా ఉదయకాలము సాయంకాలము ప్రతి పాయింట్లోనూ ముప్పై నుంచి అరవై సార్లు ఆక్యుప్రెషర్ చేసినట్లయితే చాలా చక్కగా మైక్రో సర్క్యులేషన్ ఇంప్రూవ్ అవుతుంది, ఎనర్జీ బ్యాలెన్స్ అవుతుంది, మీ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అదేవిధంగా ఈ యొక్క ఆక్యుప్రెషర్లో భాగంగా మీరు మన కిచెన్లో దొరికేటటువంటి ఈ యొక్క మెంతులను తీసుకోండి. దాంతో పాటుగా ఒక మెడికల్ టేప్ తీసుకొని చక్కగా మీరు మెంతుల్ని ఈ విధంగా పట్టీలలాగా మీరు తయారు చేసుకొని మీరు నిద్రకు ముందు ఈ యొక్క పట్టీలని చక్కగా మీ యొక్క ఫింగర్కి ఇలా పెట్టేసుకొని ఇలా మీరు టై చేయండి.
ఈ విధంగా మీరు చక్కగా మీ యొక్క నాలుగు ఫింగర్స్ కి, ఫోర్ ఫింగర్స్ కి ఈ విధంగా మీరు ప్రెస్ ట్రై చేసినట్లయితే చాలా చాలా చక్కగా మీ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గడానికి అవకాశం ఉంది. ఇంకొక చేతికి కూడా నేను చూపిస్తున్నాను. సో చక్కగా ఈ విధంగా మీరు ఈ యొక్క పట్టి వేసుకున్నాక చక్కగా మర్దన చేసుకోండి. చక్కగా ఇలా తెల్లారు వరకు ఇలా ఉంచుకొని ప్రతిరోజు ఇలా మీరు పడుకునేటప్పుడు పెట్టి ఉదయకాలంలో తీసివేసినట్లయితే చాలా చక్కగా మీ యొక్క మోకాళ్ళ నొప్పులు తగ్గుముఖం పడతాయి. ఆహారంలో తగు మార్పులు చేసినట్లయితే మీకు శాశ్వత పరిష్కారము దొరుకుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు డాక్టర్లు వైద్యం తీసుకుంటున్నప్పటికీ, మందులు వాడుతున్నప్పటికీ ఇలాంటి చక్కటి పరిష్కారాలు మీరు తీసుకున్నట్లయితే దీర్ఘకాలం ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ I wish you good health and all the best. Thank you.